యూట్యూబ్ అందరికీ జై గురుదేవ దత్తమ్మ. పీఠికాపురా నిత్య విహార మధుమతి దత్త మంగళ రూప జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీ విజయీ భవ. అధ్యాయం ముప్పై నాలుగు శ్రీ గురు చరిత్ర. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. సిద్ధయోగి అటుపై శ్రీగురుడు చెప్పిన కథను ఇలా కొనసాగించారు. నామధారకుడు వింటున్నాడు. ఆ రాజు పరాశర మహర్షికి నమస్కరించి, స్వామి, ఈ బిడ్డలు పూర్వజన్మలో రుద్రాక్ష మహిమ తెలియకుండానే వాటిని ధరించిన ఇలా రాజపుత్రులుగా జన్మించారు కదా, మరి ఇప్పుడు వీటిని తెలిసి ఇంత శ్రద్ధతో ఇంత భక్తితో ధరిస్తున్నందుకు వీళ్ళ ఫలితం ఎలా ఉండబోతుంది అని ఆ రాజు అడిగాడు. అప్పుడు ఆ పరాశర మహర్షి కొంచెం ఆలోచించి హా నిట్టూర్చి, రాజా, వీరి భవిష్యత్తు గురించి చెబితే నీకు నిజంగా బాధ కలుగుతుంది, దుఃఖం కలుగుతుంది, కనుక అది చెప్పడానికి నా మనస్సు అంగీకరించడం లేదు అన్నారు. అప్పుడు రాజు ఆందోళన పడిపోయి కంగారు పడిపోయి, పర్వాలేదు, ఏమైనా పర్లేదు, మీరు చెప్పండి అని మరీ మరీ కోరగా ఆ మహర్షి అన్న, నాయన, ఇప్పటి నుంచి వీళ్ళు ఎనిమిదవ రోజున ఇద్దరు కూడా మరణించవలసి ఉంది అన్నాడు. అది విని రాజు, అతని పరివారము వాళ్ళందరూ కూడా ఎంతో దుఃఖించి దానికి నివారణ ఏదైనా ఉపాయం తెలపమని కోరారు. అప్పుడు ఆ మహర్షి ఇలా చెప్పారు, భయం లేదు, నువ్వు భయపడవద్దు. శ్రీమన్నారాయణుడు బ్రహ్మను సృష్టించి అతనికి ప్రసాదించిన వేదం యొక్క సారమే రుద్రమంత్రం. అది నాలుగు పురుషార్థాలను ప్రసాదించగలదు. సృష్టికర్త తన వక్షస్థలం నుండి ధర్మాన్ని, అంటే పృష్ఠభాగం నుండి వెనక భాగం నుంచి అధర్మాన్ని సృష్టించాడంట. ధర్మాన్ని అనుసరించే వారికి ఇహపరాలలో సుఖము, అధర్మాన్ని అనుసరించే వారికి దుఃఖము కలుగుతాయి. కాబట్టి కామము మొదలు వికారాలు కూడా అధర్మం నుంచి పుట్టినవే. ధర్మం లేకుండా అధర్మంగా ఉన్నారంటే ఏమని అర్థం చేసుకోవాలి? వాళ్ళకి కామము మొదలు వికారాలంతా ఉన్నాయి కదా, అది అన్నమాట. కానీ వాటిని అనుసరించి మరెన్నో పాపాలు ఉన్నాయి. అధర్మాన్ని చేస్తేనే కదా ఎన్నో పాపాలు వస్తాయి అని చెప్తున్నారు. కానీ ఏ గ్రామంలో రుద్రమంత్రం జరుగుతుందో అక్కడ ఈ పాపాలు ప్రవేశించలేవు. అది సర్వపాపహరం. పూర్వ రుద్రమంత్రం జపం యొక్క ప్రభావం వలన పాపులు కూడా పరిశుద్ధులవ్వడం వలన యముడు బాధపడి బ్రహ్మకు విన్నవించుకున్నాడు. అప్పుడు బ్రహ్మ, యమధర్మరాజా, మదాంధులు, తామసులు, భక్తులేని వారిని మాత్రమే దండించాలి. భక్తితో రుద్రమంత్రం జపించే వారి దగ్గరికి నీ దూతలు నీ దూతలు వెళ్ళనేకూడదు. అల్పాయు గల వారికి కూడా దానివల్ల దీర్ఘాయు పొందగలరు. రుద్రమంత్రంతో పవిత్రమైన నీటిలో స్నానం చేసిన వారిని చూసి నీవు కూడా భయపడవలసినది అని చెప్పాడు. కనుక రాజా, నీవు భక్తితో రుద్రాక్షలు ధరించి తద్బ్రాహ్మణ చేత ఏడు రోజులు నిరంతరము రుద్రాభిషేకం చేయొచ్చు. అందువలన వారు ధర్మాత్ములై సర్వ సంపదలతోనూ కలకాలం జీవించగలరు అని ఆ విధానం అంతా వివరించి ఇలా చెప్పాడు.
ఆ రాజు ఆ ప్రకారమే వంద మంది చేత సద్బ్రాహ్మణు పిలిపించి పదివేల రుద్రమంత్రగానంతో ఏడు రోజులు రాత్రింబవళ్ళు సంతతధారగా శివుడికి అభిషేకం చేయించారు. నిత్యము అభిషేక జలంతోనే రాజకుమారులకు స్నానం చేయించారు. చివరి రోజు సాయంత్రం ఆ బిడ్డలిద్దరూ స్పృహ తప్పి పడిపోయారు. అప్పుడు పరాశర మహర్షి రుద్రమంత్రం జలం వారి మీద చల్లాడు. వెంటనే వారు లేచి కూర్చున్నారు. అప్పుడు ఆ మహర్షి బిడ్డల ప్రాణాలు అపహరించడానికి వచ్చిన యమదూతలను శివదూతలు వచ్చి తరిమివేసి ఆ రాజకుమారులను బ్రతికించారు అని చెప్పాడు. రాజు ఆ సంతోషంతో గొప్ప ఉత్సవం చేసి అంతటి ఉపాయం చేయని మహర్షిని, మనకు ఉపాయం చెప్పిన మహర్షిని పూజించాడు. ఇంతలో నారదులు అక్కడికి వచ్చి ఆ రాజకుమారులకు పన్నెండవ ఏట అపమృత్యు భయం ఉన్నదని, అది తప్పితే పూర్ణ ఆయురార్థం ఉన్నదని చిత్రగుప్తుడు యమధర్మరాజు చెప్పిన విషయం తెలిపాడు. అందుకే శ్రీగురునికి రుద్రాధ్యాయం అంటే అంత ప్రీతి కనుక నామధారక నీవు నిత్యము రుద్రాభిషేకంతో శ్రీగురుని పూజించు అని సిద్ధ సరస్వతి ఆ నామధారకంతో చెప్తూ ఉన్నాడనమాట. శ్రీ దత్తాయ గురవే నమః, శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః, శ్రీ నృసింహ సరస్వత్యై నమః. కాబట్టి మనం శివుడికి అభిషేకం చేసిన, బ్రహ్మ విష్ణు మహేశ్వరుని పూజించిన, ఎక్కడ నామస్మరణ జరుగుతూ ఉన్నా, ఎక్కడ యజ్ఞం జరుగుతూ ఉన్నా మనకు అద్భుతమైన ఫలితాల్ని తప్పకుండా ఇస్తుంది నామస్మరణ. మనకు ఎన్నో జన్మలు తెచ్చుకున్న పాపాలు కూడా పటాపంచలు చేయగలదు ఆ నామ మహిమ. కాబట్టి రుద్రాభిషేకం అంటే ఆ రుద్రుడికి, ఆ శివుడికి అంత ఇష్టం. కాబట్టి వీలైన వాళ్ళు మనం ఎవరైనా సరే శివుడికి అభిషేకం చేసుకొని ఆ యొక్క శివానుగ్రహం, గురు దత్తాత్రేయ అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై గురుదేవ దత్తమ్మ.